హాయ్ అండి, నమస్తే. Welcome back to Maa inti - Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఇవాళ కూడా ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో మేము ముందుకు వచ్చేసినానండి. ఇవాళ వీడియోలో అయితే కన్నా సో చాలామందికి కూడా కాళ్ళు పగుళ్ళు అనేది విపరీతంగా ఉంటాయి. ఇప్పుడు ఉండే చలికాలంలో మనకు కాళ్ళు పగుళ్ళే మనకు పెద్ద సమస్య, లేడీస్కి కానీ బాయ్స్కి కానీ. సో ఒక మంచి రెమెడీతో మేము ముందుకు వచ్చేసినానండి. 10 నిమిషాల్లోనే మీ కాళ్ళు పగుళ్ళు అనేది తగ్గుతుంది. అలాగే మీ కాళ్ళు నొప్పులు అనేది తగ్గుతాయి. ఎందుకంటే కాళ్ళు పగుళ్ళు ఎక్కువ ఉన్నాయంటే మనకు రగతాలు అనేది వచ్చాయి, కాళ్ళు నొప్పులు విపరీతంగా ఉంటాయి. అవంతా కూడా ఒక 10 నిమిషాల్లో తగ్గేట్టుగా ఒక మంచి రెమెడీతో మేము ముందుకు వచ్చేసినానండి. ఆ రెమెడీ ఏంటి, ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్. మిస్ కాకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం, లేట్ చేయకుండా.
మనము పాదాలు అయితే క్లీన్ చేసుకోవడానికి అయితే ఈ మాదిరిగా ఒక పెద్ద బౌల్ అయితే తీసుకోవాలండి. సో ఈ మాదిరిగా పెద్దది మనం డాక్షా కానీ లేదంటే దబరా కానీ ఈ మాదిరిగా ప్లాస్టిక్దైనా పర్లేదు. సో కొద్దిగా మనము వామ్ వాటర్ అంటే కొద్దిగా గోరువెచ్చగా ఉండే నీళ్ళు అయితే వేసుకోవాలి. ఇందులో అయితే కనుక ఎక్కువ వేడి నీళ్ళు అనేది వేసుకోవద్దు, గోరువెచ్చగా ఉంటే చాలు. సో ఫస్ట్ వేడి నీళ్ళు అయితే వేసుకుందాం. ఇందులో అయితే కనుక వేడి నీళ్ళు అనేది వేసుకోవాలి. నీళ్ళన్నీ కూడా మనం పాదాలు మునిగేట్ట నీళ్ళు అనేది వేసుకోవాలి. సో ఈ మాదిరిగా వేడిగా ఉంటే చాలండి, ఎక్కువ వేడిగా ఏం అవసరం లేదు. నీళ్ళన్నీ వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో అయితే కనుక సో మనకు పాదాలు పగుళ్ళు అనేది లేకుండా చేయటానికి ఒక మంచి రెమెడీస్ అండి. సో అందరి ఇండల్లో ఉంటాయి. నిమ్మకాయ ఈ మాదిరిగా నిమ్మకాయలు తీసుకొని నిమ్మరసం అనేది వేసేసుకోండి. ఒక్క నిమ్మకాయ ఫుల్ ఒక్క నిమ్మరసం అనేది వేసుకోవాలి. కాయ మీడియం సైజ్ కాయ కానీ లేదంటే పెద్ద కాయ కానీ తీసుకొని ఫుల్ రసం అంతా కూడా పిండి వేసుకోండి. మీడియం సైజ్ తీసుకుంటే జ్యూస్ అనేది తక్కువ వచ్చింది. కొంచెం పెద్ద సైజు కాయ తీసుకున్నారంటే మీకు నిమ్మరసం అనేది ఎక్కువ వచ్చింది. నిమ్మరసం అంతా వేసేసినాక ఇందులో వచ్చేసి ఒక్క స్పూను పసుపు పొడి వేసుకోవాలి. పసుపు పొడి చాలా మంచిదండి, అందుకని ఒక్క స్పూను పసుపు పొడి అనేది వేసుకోవాలి. అలాగే కల్లుప్పు కూడా అందరి దగ్గర అందుబాటులో ఉంటుంది. ఒక్క 2 స్పూన్లు కల్లుప్పు అనేది వేసుకోండి. కల్లుప్పు చాలా మంచిది మన పాదాలకు. ఈ మాదిరిగా కల్లుప్పు వేసుకున్నారంటే కాళ్ళు మంటలు ఉన్నా లేదా ఎక్కువ పగుళ్ళు ఉన్నా ఎక్కువ నవ్వు అనేది ఉంటుంది పాదాలు అనేది, అవన్నీ కూడా తగ్గించింది. పాదాల నొప్పులు, మిడాల నొప్పులు అనేది ఉంటుంది, అవంతా కూడా తగ్గించాది కల్లుప్పు అనేది వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర లేకపోయినా కూడా తెచ్చుకోండి. ఇప్పుడు అందరి ఇండల్లో కూడా కల్లుప్పే ఉంటుంది. సో కల్లుప్పు అయితే తెచ్చుకొని వేసుకోండి ఒక 2 స్పూన్లు. బేకింగ్ సోడా వచ్చేసి 1 స్పూను. సో ఇంతేనండి. బేకింగ్ సోడా, పసుపు, నిమ్మరసము, అలాగే కల్లుప్పు ఇవన్నీ వేసేసుకొని ఒకసారి ఈ మాదిరిగా కలిపేసుకొని ఇప్పుడు మనం పాదాలు వచ్చేసి ఇందులో పెట్టుకోవాలి.
ఒక 20 నిమిషాలు ఈ పాదాలు అనేది ఇందులో పెట్టేసినారంటే గన బాగా నానుతాయి. నానినప్పుడు మనము బ్రష్ ఉంటుంది కదా, మనం పాదాలు రుద్దుకోవడానికి బ్రష్ ఉంటుంది, ఆ బ్రష్తో అయినా రుద్దొచ్చు. లేదంటే మామూలుగా మీరు టూ బ్రష్ ఉన్నా కూడా ఆ బ్రష్తో అయినా రుద్దుకోండి. సో నాన్న అంటేనే మనకు ఆ పగుళ్ళంతా కూడా ఈజీగా వస్తుంది. అలాగే ఆ జిడ్డు మురికి అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు పాదాలు అయితే కనుక ఇందులో పెట్టేసుకోవాలి. ఈ నీళ్ళల్లో కరెక్ట్గా ఒక 20 నిమిషాలు ఇలానే ఉన్నిచ్చేసేయాలి. సో 20 నిమిషాలు ఉండిందంటే మనకు బాగా నానుతుంది, నొప్పులు ఉన్నా కూడా తీసేస్తుంది అనమాట. నొప్పి అంతా కూడా లాగేస్తుంది. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అంత పవర్ఫుల్ అయిన ఇంగ్రీడియంట్స్. డైలీ మీరు ఈ మాదిరిగా చేసినారంటే కనుక మీకు కాళ్ళు నొప్పులు ఉండవు, మిడాల నొప్పులు ఉండవు, లేదా ఎక్కువ కాళ్ళు అనేది నవ్వు అనేది ఉంటుంది, ఆ నవ్వు కూడా ఉండదు. ఈ మాదిరిగా ట్రై చేసినారంటే లైఫ్ లాంగ్ మీరు ఈ మాదిరిగా కాళ్ళు పగుళ్ళు రాకుండా చేసుకోవచ్చు, ఈ నేను చెప్పే ఈ రెమెడీ ట్రై చేసినారంటే. సో మీకు టైం ఉన్నప్పుడల్లా ఈ మాదిరిగా వేడి నీళ్ళల్లో పాదాలు పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉన్నా కూడా సో కాళ్ళు అంతా కూడా రిలీఫ్ అవుతాయి అన్నమాట. అంత మంచిదండి. సో నాకు కూడా తెలీదు, నాకైతే కన్నా సో నాకు కూడా చాలా పగుళ్ళు అయితే ఉన్నాయి. సో నాకు తెలిసిన ఫ్యామిలీ డాక్టర్ అయితే ఈ సొల్యూషన్ అయితే చెప్పినారండి. సో అప్పటి నుంచి అయితే నేను ఈ మాదిరిగా అయితే డైలీ కూడా ఫాలో అవుతాను. ఇప్పుడు నాకు కాళ్ళు నొప్పులు తగ్గినాయి, అలాగే పాదాలు కూడా పగలటం అనేది తగ్గింది. ఇంతకుముందు అయితే ఎక్కువ పగుళ్ళు అనేది ఉన్నాయి. సో మీరు కూడా తప్పకుండా ఈ మాదిరిగా వేడి నీళ్ళల్లో అనేది పెట్టండి కాళ్ళు వచ్చేసి, అప్పుడు మీకు మిడాల నొప్పులు తగ్గుతాయి. అలాగే మీకు ఎక్కువ కాళ్ళు అనేది నవ్వు ఉంటుంది, ఆ నవ్వు తగ్గుతుంది. సో చాలామందికి ఈ చలికాలంలో విపరీతంగా కాళ్ళు పగుళ్ళు, ఆ కాళ్ళు పగుళ్ళు ఎందుకు వచ్చాయి అని మనకు కూడా డౌట్ ఉంటుంది. మనము ఎక్కువ వెయిట్ ఉండటము, లేదా ఎక్కువ హీట్ ఉండటము, లేదా ఎక్కువ మనము చెప్పులు వేసుకోకుండా నడచటం కానీ అవన్నీ కూడా మనకు డౌట్లు అనేది ఉంటుంది. సో మనకు వేడి ఎక్కువ ఉన్నా లేదా కారకం ఎక్కువ ఉన్నా కూడా ఈ మాదిరిగా వచ్చాయంట కాళ్ళు పగుళ్ళు అయితే కనుక. లేదంటే మనము క్లీన్ చేయకపోయినా కూడా మట్టి అనేది పేరుకొని కాళ్ళు పగుళ్ళు అనేది వచ్చాయంట. సో మనకు మట్టి అనేది క్లీన్గా ఉంటే పోయిందంటే మనకు పాదాలు అనేది నీట్గా ఉంటాయి, పగుళ్ళు అనేది రాకుండా ఉంటాయి. సో మీరు కూడా తప్పకుండా ఈ మాదిరిగా అయితే ట్రై చేయండి.
ఇప్పుడైతే కనుక కరెక్ట్గా 20 నిమిషాలు అయితే నీళ్ళల్లో ఉన్నాయండి పాదాలు అయితే కనుక. ఇప్పుడు మనం బయటికి తీసి ఈ మాదిరిగా టూ బ్రష్ తీసుకొని బాగా రుద్దుకోవాలన్నమాట సైడ్ అంతా కూడా, లేదంటే పాదాలకు కూడా పైన ఈ మాదిరిగా రుద్దల. సో మనకి ఇక్కడ ఎక్కువ నేల్స్కు లేదా ఇక్కడ పాదాలకు అనేది ఎక్కువ మురికి అనేది ఉంటుంది. సో ఆ మురికి అంతా కూడా ఈజీగా పోతుంది ఈ మాదిరిగా రుద్దినారంటే. సో స్మూత్గా ఉండే బ్రషే తీసుకోండి, రఫ్గా ఉండే బ్రష్ అయితే తీసుకోవద్దు ఎప్పుడైనా. కానీ మీరు స్మూత్గా ఉండే బ్రష్తో క్లీన్ చేసినారంటే మీ పాదాలు కూడా స్మూత్గా వచ్చాయి. సో అందుకని స్మూత్గా ఉండే బ్రషే తీసుకోండి.
అంతా కూడా ఇదే మాదిరిగా రుద్దేసుకోవాలి. మొత్తం రుద్దేసుకొని మనము ఏం చేయాలంటే క్లీన్గా కడిగేసుకోవాలి. క్లీన్గా కడిగేసుకున్నాక అప్పుడు ఇంకొక క్రీమ్ అనేది మనము తయారు చేసుకొని అప్లై చేసుకోవాలి. సో ఆ క్రీమ్ అనేది కూడా నేను చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. ఈ మాదిరిగా అయితే మనము రుద్దేసుకోవాలి. పాదాలన్నీ కూడా నీట్గా, నేల్స్ కూడా బాగా నీట్గా ఇట్లా క్లీన్ చేసేసినామంటే ఆ మురికి అంతా కూడా వచ్చేస్తుంది. సో మొత్తం కూడా మనం ఇదే మాదిరిగా రుద్దేసుకొని వాష్ చేసేసుకోవాలి. సోప్ అయితే వేయకూడదు. ఇప్పుడైతే బాగా రుద్దేసినాక వాష్ చేసేసుకోవాలి.
చూడండి, ఇక్కడ క్లీన్
క్లీన్ చేసినాక ఎంత బాగున్నాయి కదా, సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. ఇప్పుడు ఇంటికి మనం క్లీన్ చేసేసుకున్నాక పాదాలు అనేది ఏం క్రీమ్ అప్లై చేయాలనేది చెప్తాను. ఆ క్రీమ్ అనేది మీరు కంటిన్యూగా డైలీ మీరు అప్లై చేసినారంటే కనుక సో మీకు కాళ్ళు పగులు అనేది ఉండదండి, కాళ్ళు పగులు కూడా రావన్నమాట. సో నేను చెప్పే క్రీమ్ అనేది తప్పకుండా మీరు డైలీ కూడా వాడండి. సో మీరు ఆ క్రీమ్ అప్లై చేసినప్పుడు ఈ మాదిరిగా పాదాలు అనేది క్లీన్ చేసుకొని ఆ క్రీమ్ అప్లై చేసినారంటే కనుక సూపర్ అంటే సూపర్గా ఉంటాయి మీ పాదాలు అయితే కనుక. సో ఆ క్రీమ్ ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా చూద్దాం.
మనము క్రీమ్ అయితే తయారు చేసుకోవాలి కదా. ఒక బౌల్ తీసుకొని ఇందులో వచ్చేసి కర్పూరం బిళ్ళ వచ్చేసి ఒకటి వేసుకోవాలి. సో మీరు వాడే కర్పూరం ఏదైనా పర్లేదండి, ఒకటి అనేది వేసుకోండి. ఇంకా మీ దగ్గర ముద్ద కర్పూరం ఉంటే కనుక కొద్దిగా వేసుకోండి, ఇంకా చాలా మంచిది. సో కర్పూరం బిళ్ళ ఒకటి తీసుకొని కొంచెం పొడి చేసుకోవాలి. ఈ మాదిరిగా పొడి చేసుకోండి. పొడి చేసుకున్నాక ఏం చేయాలనేది చెప్తాను. ఈ వీడియో చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వచ్చింది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. చూడండి, ఈ మాదిరిగా అయితే పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వచ్చేసి వ్యాజ్లిన్ వచ్చేసి ఒక్క స్పూన్ వేసుకోవాలి. వ్యాజ్లిన్ వేసుకోండి, వ్యాజ్లిన్ చాలా మంచిది. సో ఎక్కువ కూడా ప్రైజ్ ఉండదు, తక్కువే ఉంటుంది. సో అందుకని వ్యాజ్లిన్ అయితే ఒక్క స్పూన్ వేసుకోండి. ఒక స్పూన్ అయితే వ్యాజ్లిన్ వేసుకోవాలి. చందనం పౌడర్ వచ్చేసి కొద్దిగా అండి, కాల్ టీ స్పూన్ కంటే ఇంకా తక్కువ కొంచెమే వేసుకోవాలి, ఇంత వేసుకోవాలి. సో మీరు చేతి అయితే కన్నా ఇంత వేసుకోండి సరిపోతుంది. చందనం పౌడరు కంపల్సరీగా వేసుకోవాలి. చందనం పౌడరు మీరు ట్రై చేసినారంటే కాళ్ళు పగులుకు మనం చెక్కు పెట్టచ్చు అనమాట, అంత మంచిది. సో ఈ మూడు ఇంగ్రీడియంట్స్ కూడా మనం వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి మనము. ఈ మూడు కూడా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ మాదిరిగా అయితే కలిపేసుకోవాలి. కొంచెం గట్టిగానే ఉంటుంది, పర్లేదు.
చేత్తో ఈ మాదిరిగా తీసుకుంటా మీరు కలుపుకోండి. ఎందుకంటే మనకు వ్యాజ్లిన్ గట్టిగా ఈ మాదిరిగా జిడ్డుగా ఉంటుంది కదా. సో అందుకని ఒకసారి ఈ మాదిరిగా చేత్తో తీసుకుంటా బాగా కలిపేసుకోవాలి. ఆ చందనం పౌడరు, మనం వేసిన కర్పూరము, ఈ వ్యాజ్లిన్ మూడు కూడా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఈ మాదిరిగా అయితే కలిపేసుకోవాలి. చూడండి ఎంత బాగా కలిసిపోయిందో. స్పూన్తో మనము ఈ మాదిరిగా తిప్పినామంటే కొంచెం ఈ మాదిరిగా వచ్చిందండి. మనం కర్పూరం వేసినాం కాబట్టి కొంచెం మెల్ట్ అయినట్టు ఉంటుంది. స్పూన్తో బాగా కలిపిల్లా. మీరు ఎక్కువ కూడా క్వాంటిటీ చేసుకొని ఒక చిన్న బాటిల్కి అనేది ఎత్తి పెట్టుకోవచ్చు. నేను ఇక్కడైతే కొంచెమే చేసిండాను. సో మీరు ఎక్కువ కూడా చేసుకొని ఒక బాటిల్కి ఎత్తి పెట్టుకున్నారంటే మీరు డైలీ కూడా వాడటానికి ఈజీగా ఉంటుంది. ఈ మాదిరిగా అయితే కలిపేసుకోవాలి. చూడండి ఎంత బాగుంది కదా, స్మూత్గా వచ్చేదాకా కలుపుకోవాలి. ఇప్పుడు పాదాలకు ఎలా అప్లై చేసుకోవచ్చు అనేది చెప్తాను పదండి.
పాదాలు చూడండి క్లీన్ చేసినాక ఎంత బాగుండాయో స్మూత్గా. సో మనము కొంచెం బ్రష్ స్మూత్గా ఉండేదంతా క్లీన్ చేసినామంటే ఇంత బాగా స్మూత్గా ఉంటాయి. సో మీరు డైలీ కూడా క్లీన్ అనేది చేసుకోండి, అప్పుడు మీ పాదాలు అనేది ఈ మాదిరిగా అయితే ఉంటాయి. సో తప్పకుండా మీరు కూడా ఫస్ట్ మామూలుగా వేడి నీళ్ళలో పాదాలు పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉన్నిచ్చి తర్వాత నేను చెప్పే ఈ క్రీమ్ అనేది డైలీ అప్లై చేయండి. ఇప్పుడు ఈ క్రీమ్ ఎలా అప్లై చేయాలంటే మనము పాదాలకైతే కన్నా సో ఎక్కువ పగుళ్ళు ఉండే కాడైతే ఈ మాదిరిగా అయితే అప్లై చేయాల. సో పగుళ్ళు అనేది ఎక్కువ ఉండి రగతాలు కూడా వస్తూ ఉంటాయి. సో ఆ రగతాలు కూడా రానికుండా చేస్తాయండి. సో ఈ మాదిరిగా అయితే ట్రై చేయండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. సో కాళ్ళు పగుళ్ళు వచ్చి ఆ నొప్పులు ఏందో నాకు కూడా తెలుసునండి. నేను కూడా ఒకప్పుడు చాలా బాధపడినాను ఆ నొప్పులతో అయితే కనుక. సో ఈ మాదిరిగా అయితే మనము మొత్తం కూడా పాదాలకు అరికాళ్ళల్లో కూడా ఈ మాదిరిగా చూడండి ఇక్కడ కూడా అప్లై చేసేసుకొని మొత్తం కూడా అప్లై చేసేసినాక సో తర్వాత మనం ఏం చేయాలంటే సాక్స్ వేసేసుకోవాలి. సాక్స్ వేసేసుకొని నైట్ అలాగే వదిలేసేయాలి. మనం పనుకునే టైంలో ఈ మాదిరిగా ఈ క్రీమ్ అనేది అప్లై చేసుకొని సో మనం సాక్స్ వేసేసుకున్నామంటే ఈ స్మెల్ కానీ లేదంటే ఈ క్రీమ్ కానీ ఎక్కడ పోకుండా మనం పాదాలకు అనేది పడుతుందనమాట. అప్పుడు మనకు కాళ్ళు పగుళ్ళు అనేది తగ్గుతాయి. సో కాళ్ళు పగుళ్ళు తగ్గుతాయి, మనకు మిడాల నొప్పులు ఉన్నా కూడా తగ్గుతాయి. సో తప్పకుండా ట్రై చేయండి. సో ఇప్పుడు చలికాలం కాబట్టి కాళ్ళు పగుళ్ళు అనేది విపరీతంగా ఉంటాయి. సో అందుకని తప్పకుండా ఈ మాదిరిగా అయితే ట్రై చేయండి. ఒకప్పుడు నేను కూడా కాళ్ళు పగుళ్ళకు బాధపడినానండి, రగతాలు వచ్చా ఉన్నాయి నాకైతే కానీ అప్పుడు.
సో నాకైతే ఒక డాక్టర్ చెప్పింది ఈ మాదిరిగా ట్రై చేయమని. సో నేను అప్పటి నుంచి ఈ మాదిరిగా అయితే ట్రై చేసినాను. నా కాళ్ళకైతే ఇప్పుడు పగుళ్ళు అనేది లేవు, స్మూత్గా చాలా బాగున్నాయి. సో నాకు యూస్ఫుల్ అయింది కదా, మీకు అందరికి కూడా యూస్ఫుల్ అవుతుందని ఈరోజు వీడియో అయితే మీ అందరితో షేర్ చేసుకుంటా ఉన్నాను. సో తప్పకుండా ట్రై చేయండి, మీకు కాళ్ళు నొప్పులు తగ్గుతాయి, అలాగే మిడాల నొప్పులు తగ్గుతాయి, కాళ్ళు పగుళ్ళు అనేది తగ్గుతాయి. మీ కాళ్ళు ఈ మాదిరిగా స్మూత్గా షైనీగా ఉంటాయి, ఎంతో అందంగా కనపడతాయి. సో తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అనుకుంటే కన్నా ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. బాయ్.